జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం సింహరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి కూడా ఆగస్టు మాసమైనటువంటి ఈ ఎనిమిదవ నెలలో ఒకటవ తారీఖు శుక్రవారము అష్టమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు ఆదివారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసంలో, అంటే ఈ ఆగస్టు నెలలో ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఈ సమయకాలంలో ఉంటాయి, ఈ సింహరాశి కలిగిన వారికి ఏ విధమైనటువంటి స్థితిగతులు పరిస్థితులు ఎదురవుతాయి, తీసుకోవాల్సిన నిర్ణయాలు, వీరు నడుచుకునేటటువంటి ప్రవర్తన ఎలా ఉండాలి, ముఖ్యంగా ఆడవారికి పురుషులకి మధ్య ఏ విధమైనటువంటి వ్యత్యాసాలు కలిగినటువంటి అనుకూలతలు వ్యతిరేకతలు ఎదురవబోతున్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా వీరికి చెప్పేటటువంటి ఒక హెచ్చరిక అయినటువంటి అంశం ఏంటంటే, అంటే వీరికి ముందుగా చెప్పబోయేటటువంటి జాగ్రత్త, జరగబోయే ప్రమాదం ఏంటంటే, సహజంగా ఈ రాశి కలిగిన వారికి నమ్మక ద్రోహం జరిగేటటువంటి సమయం ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంది. ఆ నమ్మక ద్రోహం ఏంటంటే, ఒక్కొక్కరు స్నేహితుల వల్లైనా నమ్మి నష్టపోవటము, అన్నదమ్ములను నమ్మి నష్టపోవటము, బంధుమిత్రులు నమ్మి నష్టపోవటము, లేకపోతే మనకేదన్నా కష్టం వస్తే మన వాళ్ళే కదా మనల్ని ఆదుకుంటారులేని వాళ్ళ మీద ఆశతో తీరా అక్కడికి పోయిన తర్వాత వాళ్ళకి మొండి చేయి ఎదురవటం, అదే మాదిరిగా వీళ్ళని ఊహించని స్థితిలో కార్నర్ చేసి వీళ్ళని ఇరికించి సమస్య వీళ్ళని వీళ్ళ మీద పడేసి పక్కకు తప్పుకునేటటువంటి పరిస్థితులు కేవలం వీరికి సంబంధం లేనటువంటి వ్యక్తులు కాకుండా, పరిచయం లేని వ్యక్తులు కాకుండా, ఎక్కడో సంబంధం లేని వ్యక్తులు మనకు సమస్య చేశారులే అనేటటువంటి పరిస్థితి కాకుండా, కేవలం మీకు తెలిసిన వారు, నమ్మిన వారు, మీరు నమ్మదగిన వారు, వారి మీద ఎంతో ప్రేమాభిమానం కలిగిన వారు, ఎప్పటి నుంచో వారిని మీరు ఒక నమ్మకంగా నమ్ముతూ వస్తూ వారి మీద మీరు ఎన్నో సమస్యలు వాళ్ళకి ఏ ఆపదలు వచ్చినా కూడా అడ్డుపడినటువంటి మీరు సహాయం చేసిన వాళ్ళే మీకు ఈ సమయంలో నమ్మక ద్రోహం చేసేటటువంటి ప్రమాదము, మోసం, నమ్మించి మిమ్మల్ని నష్టం చేసే మోసం ఊహించని తీరులో, ఆ నష్టం చేసిన తర్వాత కూడా పైగా మళ్ళీ వాళ్ళు మీరు బాధపడుతున్నా కానీ పక్కకు పోయి నవ్వుకొని మీరే వారి మీద ఏదో చెడు చేశారనేటువంటి స్థితిలో ఆ రకంగా మీ మీద మోసము, అపనింద, అపవాదము పుట్టించేటటువంటి పరిస్థితులు ఈ మధ్యకాలంలో, ఈ మాసకాలంలో ఆడవారికి కానీ పురుషులకు కానీ జరిగేటటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. కాబట్టి దీనికి మీరు ఈ మాసం అంతా కూడా వీలైనంత వరకు ఏది పడితే అది నిర్ణయాలు తీసుకొని సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టుకునే పనులు చేయటం, ఒకరిని నమ్మి గుడ్డిగా ముందుకు వెళ్ళటము, ఒకరిని నమ్మి మీ మనసులో ఉన్న మాటలు చెప్పటము, తర్వాత మన వాళ్ళే కదా అని చెప్పి మీ సీ మీ సీక్రెట్స్ అన్నీ వాళ్ళకి తెలియపరిచి ఇవి చెబితే రేపు పొద్దున ఏదైనా సమస్య వస్తే మీ మీరు బలవుతారనే సంగతి తెలిసి కూడా అలాంటి విషయాలు కొంతమంది నోటి దూల ఆగక చెబుతూ ఉంటారు. అలా అలాంటి విషయాలన్నీ కూడా వీలైనంత వరకు తెలుసుకోవద్దు. ఒకవేళ ఇంతకుముందు అలాంటి స్నేహాలు, అలాంటి పరిచయాలు, అలాంటి వ్యక్తి ఉండుంటే వాళ్ళని కాస్త డిస్టెన్స్లో మెయింటైన్ చేయండి. దూరంగా వాళ్ళకి కాస్త సంబంధం లేకుండా ఉంటేనే మీకు ప్రమాదం రాకుండా ఉండటానికి అవకాశం ఎక్కువ. ఇది మాత్రము ఈ మాసంలో పూర్తిగా మీరు దృష్టి పెట్టుకొని దీన్ని మైండ్లో ఈ నెలకాలం అంతా కూడా రిపీట్ చేసుకొని జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పని. ఇక ఇది మినహాయిస్తే ఇంకొన్ని విషయాల్లో ఏంటంటే ఒక్కొక్క సందర్భంలో మనం ఎంత ప్రశాంతంగా ఉండాలనుకున్నా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఈ రాశి కలిగిన వారికి ఏదైతే ఈ మాసకాలం మొదటి నుంచి కూడా మధ్య మధ్యలో చీటికి మాటికి కొంత అసందర్భమైనటువంటి వ్యక్తులతో కానీ, ఇంట్లో భార్యతో కానీ, కుటుంబంలో పిల్లల వలన కానీ, తర్వాత కొన్ని వ్యక్తిగతంగా బతుకు తెరువు దగ్గర చేసే వ్యాపారంలోనూ ఉద్యోగస్తుల్లోనూ, ఉద్యోగాల దగ్గర అయితేనేమో ఉద్యోగాల్లో కొంతమంది పై అధికారులు, సహచరులు లేనిపోయిన అపనిందలు పుట్టించడం, లేనిపోయిన సమస్యలు సృష్టించడం, ఏదో ఒక రకంగా వీరి మీద అబండాలు తోయటము, ఆ ఉద్యోగం దగ్గర కూడా అంతా చేయాలా వద్దా, ఎలా వద్దా అనేటటువంటి అర్ధ మనసుతో ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు చేసుకోవటం, వ్యాపారంలో కూడా ఆ వ్యాపారం దగ్గరకు వచ్చిన కాడ కూడా కొంత పరిచయం లేని వ్యక్తులతో తగువులు, గొడవలు, వ్యాపారంలో సన్నిహితులతో కూడా కొన్ని విభేదాలు, మాట పట్టింపులు ఎక్కువగా, ఈ తరహా సంబంధించిన బతుకు తెరువు కార్యక్రమాలు కూడా కొంత అధికంగా ఉండటం వలన మీకు ఏమవుతుందంటే ప్రత్యేకంగా మీ లైఫ్ స్టాండర్డ్ మీద ఫోకస్ చేయలేక ఏదైనా కాస్త కుదుటపడి ఈ విషయంలో కొంచెం మనం ప్రశాంతంగా ఉందాం అనుకున్న లోపు ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరగటం, దానివల్ల మళ్ళీ డిసప్పాయింట్ అవ్వటం, ఈ తరహా సంబంధించిన పనులు మాత్రము కొద్దిగా మీకు ఈ మాసం పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖు వరకు కొద్దిగా అధికంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దాంట్లో మనం ఏమిటంటే సమయ పరిస్థితులు బాగోలేనప్పుడు ఓర్పుతో ఉండి ఎక్కడ ఏదైనా మాట వచ్చినా కానీ మనం తలదించుకొని పోవాలి. వీలైనంత వరకు పరిస్థితులు ఇలాగ ఉన్నప్పుడు గొడవలకి, మన ఆవేశాలకి, మీ స్వతహా కోపాలకి పనిపెట్టే ప్రయత్నాలు చేసుకోకూడదు. మౌనంగా ఉండాలి. ఎదుటివారి నుంచి ఏదైనా సమస్య వచ్చినా తల వంచుకొని పోతే అది అంతటితోనే పోతుంది. కాకుండా ఇంకా దానికి మనం ఎదురు నుంచొని దాన్ని ఇంకాస్త రెచ్చగొడితే చిన్న సమస్య ఇంత పెద్దగా ఎలా మారింది అనే ఫీల్లో మీరు బాధపడే ప్రక్రియలు రావచ్చు. దాని పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని దాని పదంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి.
ఆర్థిక పరంగా కొన్ని రుణాలు చేయాల్సిన పరిస్థితులు, అప్పులు చేయాల్సిన పరిస్థితులు పెద్దగా ఉండకపోవచ్చు. కొన్ని రుణ బాధల నుంచి బయటపడటానికి కొన్ని ప్రయత్నాలు చేసినా కాస్త ఒత్తిడి ఉంటుంది. అంటే కొత్త రుణాలు చేసే అవకాశం లేదు, కానీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. మీకు ముఖ్యంగా సంతోషించదగిన అంశం ఏంటంటే కోర్టు వ్యవహారాల్లోనూ, స్టేషన్లోనూ పెద్ద మనుషులు ఏదో తగువు కానీ, ఆస్తిపాస్తులు, భూమికి సంబంధించి, లేదంటే గత కొంతకాలంగా ఏదైనా వాయిదాల పేచీల మీద తిరుగుతున్నటువంటి వ్యవహారాలు ఏమైనా ఉండుంటే అవి ఈ సమయకాలంలో మీకు సర్దుమనగటము, అంటే అవి తీరిపోతాయి, ఆ సమస్యల నుంచి బయటపడతారు. అవి మీకు సెటిల్మెంట్ అయ్యేటువంటి ప్రయత్నాలు మాత్రం ఈ సమయకాలంలో తప్పకుండా ఈ సింహరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి వారికి జరిగే అవకాశం ఉంది. ఆడవారిలో కొన్ని బరువు బాధ్యతలు స్వీకరించే ప్రయత్నాలు, తర్వాత కుటుంబంలో భర్తకు కానీ పిల్లలకు కానీ వీరే కాస్త ధైర్యంగా నిలబడి కొంచెం ధైర్యమైనటువంటి మాటలు చెబుతూ జరగబోయేటువంటి ఆపదలు కూడా కాస్త ముందస్తుగా నిర్ణయాలు తీసుకొని కొంత వీరి సలహాల వల్ల, ఇంట్లో భార్య వలన కానీ తల్లి వలన కానీ ఇలాంటి సలహాల వలన మాత్రము పురుషులకి కొంతవరకు మేలు జరిగే అవకాశం చాలా అధికంగా ఉంది. కాబట్టి మీ స్వతహాగా మీరు నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవటం కన్నా మీ మనసుకి ఏదైనా బాధ అనిపించినప్పుడు వాళ్ళకి తెలియపరిచి వాళ్ళ నిర్ణయాన్ని కూడా మీరు ఇంక్లూడ్ చేసుకొని ముందుకు వెళ్తే మీకు చాలా బెటర్ఫుల్ లైఫ్, కొంత చాలా అనుకూలతమైనటువంటి పరిస్థితి ఈ సమయకాలం మీకు ఏర్పడుతుంది. కాబట్టి అలా ఆడవారి యొక్క మాటలను కూడా అనుసరించే ప్రయత్నాలు చేసుకోవాలి. అదేవిధంగా కొంతవరకు మీరు సమాజంలో కొద్దిగా గౌరవ మర్యాదల విషయంలో కాస్త మీకు ఇబ్బందులు ఎదురవటము, అంటే ఎప్పుడైతే మన పరిస్థితి స్థితిగతులు కొంచెం ఎటు ఎడా కుడిమి అవుతున్నాయో ఆ దాని వలన మనకి దాని ఎఫెక్ట్ అనేది మనల్ని గౌరవించే వాళ్ళ మీద, సమాజం మీద కూడా నలుగురు నాలుగు రకాలు అనుకుంటారు. కాబట్టి దాని ఎఫెక్ట్ అలా కూడా పడుతుంది. అలాంటి పరిస్థితులు కొద్దిగా ఎదురవుతాయి. ఇకపోతే కుటుంబంలో భార్యాభర్తల మధ్య మాత్రము చిన్న చిన్న సమస్యలున్న వదిలిపోవటం, ఇరువురు మధ్య కాస్త స్టాండర్డ్ ఏర్పడటము, స్త్రీ పురుషులు ఇరువురు ఇద్దరు సరిసమానమైనటువంటి బాధ్యతలు తీసుకుని కుటుంబ శ్రేయస్సు కోసము, పిల్లల శ్రేయస్సు కోసము కొన్ని నూతన నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రక్రియలు మాత్రం జరుగుతాయి. ఇక ఆరోగ్యాలకు సంబంధించిన విషయాలలోనూ కొంతవరకు మనశ్శాంతి పరంగా అయితే మాత్రం పెద్దగా కుదురుపాటు ఉండదు, నిద్రలు సరిగా ఉండవు, ఒత్తిడి కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ప్రశాంతమైన భోజనము, కంటి నిండా నిద్ర, మనశ్శాంతి అయినటువంటి జీవితము కొంతలో కొంత కొద్ది వరకు మాత్రం తక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా కొద్దిగా ప్రెజర్ తీసుకునే ప్రయత్నాలు కూడా కాస్త అధికంగానే ఉన్నాయి. ఇక కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలు, శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు ఇటువంటివి హాజరవుతారు. కానీ ఇంట్లో చేయాల్సిన శుభప్రదమైన కార్యక్రమాలు మాత్రము చేజారిపోవు, కానీ కొద్దిగా వాయిదాలు పడతాయి. అంటే మీరు చేయాల్సిన కార్యక్రమాలు పూర్తిగా సంబంధం లేకుండా తెగిపోవటము, ఇంకా చేయలేము అంటూ ఉండదు. చేస్తారు, తప్పకుండా చేయగలుగుతారు. కానీ ఇవాళ అనుకున్న పని ఇంకొక రోజు తర్వాత చేద్దాంలే, ఆ టయానికి ఏదైనా చేద్దామని ముందుకెళ్ళినా ఏదో ఒక సందర్భం వల్ల పోస్ట్ పోన్ అవ్వటము, ఇలాంటి కొన్ని సిచ్యువేషన్లు ఎదురవటం వలన కొన్ని శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాల విషయంలో మాత్రం కాస్త కొంచెం డిసప్పాయింట్లు కూడా ఎదురయ్యే ప్రభావాలు ఉంటాయి. కాబట్టి ఈ శ్రావణ మాస కాలంలో మీకు ఇరవై మూడో తారీఖు అమావాస్య దాటిన తర్వాత ఈ ఇరవై నాలుగు నుంచి ముఖ్యంగా ఏదన్నా కొన్ని గృహాలు మారేవి కానీ, భూములు కొనుగోలు చేసేవి కానీ, అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు తీసుకొచ్చి మీరు ఒక దగ్గర పెట్టి దాన్ని మీరు సొంతం చేసుకునే స్థిరచరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఈ టైంలో మాత్రం అకస్మాత్తుగా మీకు జరిగేటటువంటి యోగం ఉంటుంది. ఇక కొన్ని ప్రయాణాల విషయంలోనూ, రాకడ పోకడ విషయంలోనూ ఏదైతే మీరు ఆశించి వెళ్తారో అక్కడ మీరు అనుకున్నంత శుభప్రదమైనటువంటి అంశం అయితే జరగకపోవచ్చు. తర్వాత ఒకరి మీద డిపెండ్ అయ్యి చేసే కార్యక్రమాలన్నీ కూడా మీకు మనశ్శాంతి పోవటమే కాకుండా ఆ పనులు కూడా కాస్త మీకు వ్యతిరేకతగా జరిగేటటువంటి ప్రమాదం అధికంగా ఉంది. కాబట్టి ఒకరి మీద డిపెండ్ అయ్యి చేసే ప్రయత్నాలు ఏవి కూడా ఈ సమయకాలంలో పెట్టుకోకుండా ఉంటే మంచిది. అలాగే కొద్దిగా శత్రు ప్రభావత ఎక్కువగా ఉండటము, ఇప్పుడు మీ వ్యక్తిగత జీవితంలో మీకు పరిచయమైనటువంటి వాళ్ళు స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొన్ని వ్యక్తిగత స్నేహాలు, కొన్ని వివాహేతర సంబంధించినటువంటి బంధాలకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త మిమ్మల్ని తిరిగి మళ్ళా పోలు చేయటం కానీ, డిసప్పాయింట్ చేయటం కానీ, తర్వాత వారి నుంచి ఏదో సమస్య ఎదురవుతుందనే భయభ్రాంతులు ఎదురవటం కానీ, ఈ తరహా సంబంధించిన విభేదాలు జరుగుతాయి. కుటుంబంలో మాత్రము ఒకరికి లేనిపోయినటువంటి అప్రతిష్ట ఎదురయ్యేటటువంటి ప్రమాదం కూడా ఈ సమయంలో ఉంది. కాబట్టి దానికి తగ్గట్టు కొన్ని చెడు వ్యసనాలకి, చెడు సంబంధించిన కార్యక్రమాలకి, కొన్ని పరిస్థితులే బాగోలేక బాధపడుతుంటే దానితో పాటు ఇంకొంత చెడు ప్రయత్నాలు చేయటము, డబ్బులు చిందరవందర ఖర్చు పెట్టడము, పరస్త్రీలు పరాయి స్నేహాలు ఇలాంటివి చేయటము, తాగుళ్ళు వ్యసనాలు ఇటువంటి ప్రయత్నాలు చేసుకోవటం, ఇవన్నీ కూడా ఏమవుతాయంటే ములుగుతున్న నక్క మీద ఇంకొక తాటిగా పడ్డట్టుగా మీ సమస్యలు బాగోలేనప్పుడు ఇలాంటి పనులు మీరు తలపెడితే దానివల్ల ఇంకాస్త ఏదో ఒక ప్రమాదాలు కొని తెచ్చుకునే ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి అటువంటి విషయాలకు చాలా జాగ్రత్తగా దూరంగా ఉంటే చాలా మంచిది. ఇక ఈ మాసకాలం అంతా కూడా అమావాస్య వరకు మీరు ప్రయాణాలు, కొంతమందితో కొట్లాటలు, గొడవలు, ఈ తరహా ప్రయత్నాలు ఏమీ పెట్టుకోవద్దు. ముఖ్యంగా ఇప్పుడు మీకు జరుగుతుంది నష్టపడే సమయం కాదు, మీకు పరీక్ష కాలం. అంటే మీరు ఎలా నిలబడగలుగుతారా ముందున్న రోజుల్లో బట్టి జరుగుతున్న మీ రాశి కలిగిన వారికి పరీక్ష కాలం మాత్రమే. అలాగే భగవంతుడి ఆరాధనలు, దైవ కార్యాలు, ఇంట్లో దేవుడి యాత్రలు, మొక్కుబడులు, జాతరలు, అమ్మవారి కార్యాలు, అమ్మవారి బోనాలకు సంబంధించినటువంటి పనులు ఇలాంటివి ఏమి ఉన్నా కానీ తప్పకుండా వాటిని మనస్ఫూర్తిగా నిశ్చలమైనటువంటి ప్రశాంతమైనటువంటి గుణంతో వాటిని పూర్తి చేయండి. తప్పకుండా మీ యొక్క జీవిత విధి విధానంలో మంచి మంచి శ్రేయస్కరమైనటువంటి శుభకార్యమైనటువంటి వార్తలు కూడా వినగలుగుతారు. ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మాసంలో ఒకటి నుంచి ఒకటో తారీఖు, ఎనిమిది, పదిహేడో తారీఖు ఈ తిథుల మధ్యలో మాత్రం కొన్ని శుభప్రదమైన అంశాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మీకు కొద్దిగా పంతొమ్మిదో తారీఖు, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ తారీఖుల మధ్య మాత్రం కొన్ని ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు ఉంటే చేయకుండా ఉంటే చాలా మంచిది. చాలామంది వారి వారి వ్యక్తిగత జీవితంలో కొన్ని పర్సనల్ సమస్యలు బయటకు చెప్పుకోలేక అవే మనసులో పెట్టుకొని ఆర్థికంగా అయినా కుటుంబ పరిస్థితులైనా వేరే కార్యక్రమాలకు సంబంధించిన ఎన్నో బాధలు పడుతున్నటువంటి వారు వారు మా దగ్గరకు వచ్చి తగు సలహాలు సూచనలు తీసుకొని వెళ్ళి బాగుపడుతున్నటువంటి వారు ఉన్నారు. కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు, అది వాళ్ళకి అర్థం కాదు, మేము చెప్పలేము. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు తప్పకుండా వచ్చి సంప్రదించండి. అలాగే మీ సమస్య ఏదైనా కూడా కొద్ది రోజులు శాశ్వత పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. మేము మీ శ్రేయస్సు కోరి ఏదైతే మేము ఈ రాశి కలిగిన వారికి ఇలా జరుగుతుందని తెలియపరుస్తున్నామో, మీరు కూడా ప్రతిదీ గురువు గారు చెప్పేది మాకు తెలుసుకోవాలి, అలాగే ప్రతి మాసకాలంలో దాని తగ్గట్టుగా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే అప్పుడు మేము తెలియపరిచేది కూడా మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు కూడా తగు జాగ్రత్తగా నడుచుకోవడానికి కూడా తప్పకుండా వీలు పడుతుంది. కాబట్టి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.